ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. లబ్ధిదారులు పైసా పెట్టనక్కర్లేదు. స్వయం ఉపాధి రుణాలకు ఏపీ ప్రభుత్వం కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. యూనిట్ వ్యయంలో యాభై శాతం రాయితీ ఉంటుంది, మిగతా మొత్తం బ్యాంక్ రుణం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త అయితే చెప్పింది. వెనకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా వర్గాల్లోని పేదలకు స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరు ప్రక్రియ మరింత సులభతరం చేసింది, వేగవంతం కూడా చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీలకు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు మూడు వందల ఎనభై నాలుగు కోట్లు బడ్జెట్లో కేటాయించింది. జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి ఈ నిధులు వ్యయానికి లక్ష్యాన్ని నిర్దేశించింది. పథకం అమలుకు మార్గదర్శకాలు పంపిణీని అంటే పంపిన ఉన్నతాధికారులు వారం రోజుల్లో అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరణకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. మొత్తంగా ఈ ఏడాది స్వయం ఉపాధి రుణ రాయితీ రుణ పథకం ఒకటి పాయింట్ ముప్పై లక్షల మంది బీసీలు, యాభై తొమ్మిది వేల మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు లబ్ధి చేకూరనుంది. గతంలో రాయితీ రుణాల మంజూరు పథకంలో ఎంపికైన వారు లబ్ధిదారులు వాటా కింద కొంత మొత్తంగా పెట్టుబడిగా పెట్టాల్సి వచ్చేది. ఆపై కొంత సొమ్మును ప్రభుత్వం రాయితీకి ఇచ్చేది, మరికొంత బ్యాంకు రుణంగా ఇచ్చేది. తాజా మార్గదర్శకాల్లో లబ్ధిదారుల వాటాను తొలగించి యూనిట్ వ్యవస్థాపక వ్యయంలో ప్రభుత్వ రాయితీ పోను, మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా అందించనుంది. గత అనుభవాల దృష్ట్యా ఈ దఫా పథకం పక్కాగా అమలయ్యేలా యూనిట్లకు జియో ట్యాగింగ్ అయితే చేయనున్నారు. పూర్తి స్థాయిలో గ్రౌండింగ్ అయ్యింది లేనిది కూడా పర్యవేక్షించేందుకు జిల్లా స్థాయిలో తనిఖీ బృందాలు అయితే నియమించనున్నారు. దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాలకు అర్హుల జాబితా నుంచి అంటే అర్హతల నుంచి ఎవరైతే దరఖాస్తులు చేస్తూ ఉంటారో వారందరికీ కూడా దరఖాస్తులు తీసుకోవడానికి, వారి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకోవడానికి online beneficiary monitoring and management system O B M S S అనే వెబ్ పోర్టల్ను రూపొందించింది. దీని ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు స్వీకరిస్తారు. ఆన్లైన్లో సొంతంగానూ దరఖాస్తు చేసుకోవచ్చు. లబ్ధిదారుల ఎంపిక బాధ్యతను ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించారు. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇందుకు సహకరిస్తారన్నమాట. దరఖాస్తుల పరిశీలనలో ఎవరైనా అనర్హులుగా తేలితే వారి స్థానంలో మరొకరికి అవకాశం కల్పించే నిర్దేశిత లక్ష్యం కంటే అదనంగా దరహా దరఖాస్తులు అంటే అర్హులను ఎంపిక చేయనున్నారన్నమాట. ఎంపికైన వారు డాక్యుమెంటేషన్ కోసం బ్యాంకర్ల చుట్టూ తిరగకుండా మొత్తం ప్రక్రియ ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ కార్యాలయం పూర్తి చేయనున్నారు. రాయితీ సొమ్ము బ్యాంకులకు జమ. ఎంపికైన లబ్ధిదారుల రాయితీ మొత్తాన్ని కూడా ప్రభుత్వం సంబంధిత బ్యాంకులకు జమ చేస్తుంది. యూనిట్ ఏర్పాటుకు సంబంధించిన డాక్యుమెంట్లను లబ్ధిదారులు బ్యాంకుకు సమర్పించిన వెంటనే వారు కొనుగోలు చేసిన దుకాణానికి రాయితీ, బ్యాంకు రుణం మొత్తం జమ అయితే చేస్తారనమాట. యూనిట్లు మంజూరైన తర్వాత నియోజకవర్గ స్థాయిలో మేళాలు నిర్వహించి అందజేస్తారు. లబ్ధిదారుల సకాలంలో బ్యాంకు రుణాలు, వాయిదాలు చెల్లింపులను పర్యవేక్షించే బాధ్యతను కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిలో ఒకరికైతే అప్పగిస్తారన్నమాట. అర్హతకు ప్రమాణాలు ఏంటంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నవారు అర్హులు, అంటే రేషన్ కార్డు ఉన్న అర్హులు. ఇక వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉంటే సరిపోతుంది. ఇక రుణ పథకాలకు వర్తించే యూనిట్లు చూసుకుంటే మినీ డైరీ అనమాట, మినీ డైరీ యూనిట్స్ అనమాట. అదేవిధంగా గొర్రెలు, మేకలు పెంపకం అనమాట. నెక్స్ట్ వేదర, కమ్మరి, శాలివాహన కుటుంబాలకు ఆర్థిక సాయం.
మేదర. నెక్స్ట్ వడ్రంగి, వడ్రంగి పని చేసేవారికి చేయూత. నెక్స్ట్ జనరిక్ దుకాణాలు అన్నమాట, జనరిక్ దుకాణాలు. శిక్షణా కార్యక్రమాలు చూసుకుంటే ఫ్యాషను డిజైనింగ్ లేదా టైలరింగు, ఈవెంట్ మేనేజ్మెంటు, ఆతిథ్య రంగం అన్నమాట. నెక్స్ట్ యూనిట్ నెలకొల్పడానికి అయ్యే వ్యయాన్ని బట్టి రాయితీ అయితే వస్తుంది. యూనిట్ రెండు లక్షల లోపు ఉంటే యాభై శాతం లేదా గరిష్టంగా డెబ్బై ఐదు వేలు అయితే ఉంటుంది. రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఉంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల వరకు రాయితీ ఇస్తారు. మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మీరు పెట్టుకునే బిజినెస్ ఉంటే రెండు లక్షల వరకు కూడా రాయితీ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఇచ్చారు కదా రుణ పథకాలకు వర్తించే యూనిట్లు ఇవన్నీ కూడా ఐదు యూనిట్లు అయితే ఉన్నాయి. ఒకటి మినీ డైరీ యూనిట్స్, అంటే ఎవరైతే గేదెలు అయితే పెట్టుకుందాం అంటే గేదెలు ఆవులు పెట్టుకుందాం అంటే డైరీ కింద వారైతే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ గొర్రెలు మేకలు పెంపకం చేసేవారు కూడా పెంపకం చేసుకోవచ్చు. నెక్స్ట్ కొమ్మరి మేదర శాలివాహన కుటుంబాలకు సంబంధించి ఆర్థిక సాయం కూడా చేస్తారు. నెక్స్ట్ వడ్రంగి పని చేసే వారికి కూడా చేయూత అయితే ఉంటుంది. నెక్స్ట్ జనరిక్ మందుల వారికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా కొన్ని శిక్షణా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ అనమాట, ఈవెంట్ మేనేజ్మెంట్, నెక్స్ట్ ఆతిథ్య రంగం అనమాట, హాస్పిటాలిటీకి సంబంధించి దీనికి సంబంధించి కూడా అవకాశం ఉంది. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే సమగ్ర సమాచారం అంతా కూడా మీకు ఈ వీడియోలో అందించాను అనమాట మొత్తంగా. అందువల్ల ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.